మంగళం, నిత్య శుభమంగళం. నేను సాము నూకతో ఈ ఉప్మా చేస్తున్నాను ఈవేళ. ఒక గ్లాసు నూక తీసుకున్నాను. ఈ సాములు అనమాట. సాముల్ని ఇలా రవ్వలాగా ఆడేసాను నేను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ముందు కొంచెం ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, వేరుశనగ గుడ్లు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. స్వీట్ కారం గింజలు కూడా వేసుకోవాలి. ఇలా బాగా వేగాక ఇందులో గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. 2, 3, సరిపడినంత సాల్ట్. ఎసరు బాగా మరిగాక ఈ నూకని ఇందులో వేసేసుకుని కలిపేసుకోవడమే. ఎందుకంటే ఇది నూక కొంచెం సాములు కదా, కొంచెం టైం పడుతుంది ఉడకాలి, బాగా ఉడకాలి ఇది. మామూలు నూకైతే గ్లాస్కి ఒక 2 గ్లాసులు సరిపోద్ది, కానీ ఇది 3 వేసుకుని కాస్త ఉడకనివ్వాలన్నమాట. బాగా ఉడికితేనే ఇది బాగుంటుంది. ఇలా ఉడికిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి ఫైనల్లో. కొంచెం నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా హెల్తీ రెసిపీ ఇది. ఓకే, మంగళం, నిత్య శుభమంగళం.